హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijji's vlog. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. కార్తీక మాసంలో శివపురాణం వినడం, చదవడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. యోగ మార్గాన్ని అనుసరిస్తాము. శివపురాణంలోని చివరి సంహిత అయిన వాయువ్య సంహిత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలం లేని శాంతి నిండిన కైలాసంలో ఒకరోజు వాయుదేవుడు వినయంగా శివుని దగ్గరకు వచ్చి నమస్కారం చేశాడు. ప్రభో, ఈ విశ్వాన్ని నడిపిస్తున్నంత గొప్ప శక్తి మీరే. కానీ నా మనసులో ఎన్నో సందేహాలు ఉన్నాయి. శివుడు ఎవరు? శివయోగం అంటే ఏమిటి? మానవుడు మోక్షాన్ని ఎలా చేరుకుంటాడు అని అడిగాడు. శివుడు చిరునవ్వుతో వాయుదేవుని కూర్చోబెట్టి ఇలాగా చెప్పడం మొదలుపెట్టాడు. వాయు, నా తత్వం అనేది రూపానికతీతం. నన్ను శరీరంతో చూడలేరు, రూపంతో గుర్తుపట్టరు. నన్ను అనుభవించేవాడు శ్వాసలోని నాదంతో చూస్తాడు. శివా అనే అంతర్గత ధ్వనిలో నేను ప్రత్యక్షమవుతాను. జీవుల్లో ఉన్న ఆత్మజ్యోతిని నేనే. వాయుదేవుడు మౌనంగా వింటుంటే శివుడు పంచాక్షరి మహిమ చెబుతున్నాడు. ఓం నమ శివాయ. దీనిలో 5 అక్షరాలు, 5 భూతాలు, 5 శక్తులు ఉన్నాయి. ఈ మంత్రం చెప్పేవాడు మనసు శుద్ధి అవుతుంది. అహంకారం, కోపం, అసూయ ఇవన్నీ నెమ్మదిగా కరిగిపోతాయి. ఈ మంత్రం జపించేవాడి హృదయంలోనే నేను నివసిస్తాను. వాయుదేవుడు ఆశ్చర్యంతో అడిగాడు, ప్రభు, శివలింగం ఎందుకు ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన పూజారూపం? శివుడు దీనికి సమాధానం ఇస్తూ, లింగం అంటే లీనం అయ్యే స్థలం. దానిలో ఆది అంతం కనిపించవు. నేను కూడా ఆది అంతము లేని తత్వమే. అందుకే లింగరూపం పరబ్రహ్మ స్వరూపం. దానిని పూజించిన వాడు నా చైతన్యాన్ని అనుభవిస్తాడు. ఆ తర్వాత శివుడు ధ్యానం అసలు రూపాన్ని వివరించాడు. ధ్యానం అనేది కళ్ళను మూయటం కాదు, వాయు శ్వాసను గమనించడం. శ్వాసలోనికి రాగానే సి, బయటికి పోతే వా, ఈ నాదాన్ని గమనిస్తే మనసు ప్రశాంతమవుతుంది. ఆ ప్రశాంతతలోనే నేను ప్రత్యక్షమవుతాను. శ్వాసే శివుడు. శ్వాసను గమనించేవాడే నిజమైన యోగి. వాయుదేవుడు ఆనందంతో మునిగిపోయాడు. అయితే ప్రభో, శివుడి అనుగ్రహం త్వరగా పొందడానికి ఏ పూజ శ్రేష్టం అని అడిగాడు. శివుడు ప్రేమగా, సోమవారం పూజ, శివరాత్రి జాగరణ, నువ్వుల నూనె దీపం, నా లింగానికి నీటి ఆర్జ్యం ఇవన్నీ భక్తిని వెంటనే పెంచుతాయి. కానీ అత్యుత్తమ పూజ ఏమిటంటే ఎవరికైనా సహాయం చేయడం, దయ చూపటం, నిజాయితీతో జీవించడం. శివపూజ అంటే సత్యపూజ.
ఇంతలో పార్వతీదేవి దగ్గరకు వస్తూ ప్రశ్నించింది, ప్రభు, మీకు ఏ పుష్పం అత్యంత ప్రీతికరం? శివుడు నవ్వుతూ, బిల్వదళం. అది మూడు శక్తుల ప్రతీక, సత్వ, రజ, తమ. ఎవడు బిల్వం సమర్పిస్తాడో అతని మూడు దోషాలు కరిగిపోతాయి. పార్వతీదేవి మళ్ళీ అడిగింది, ఏ దీపం శ్రేష్టం? అప్పుడు శివుడు ఇలా చెప్పాడు, నువ్వుల నూనె దీపం. అది మనసులోని చీకటిని తొలగిస్తుంది. ఇంకా శివుడు భూతశుద్ధి అనే రహస్యం వాయుదేవునికి బోధించాడు. మనిషి శరీరం 5 భూతాలతో తయారయ్యింది. భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం. ఇవి అసమతుల్యంగా ఉన్నప్పుడు కోపం, భయం, అసూయ, బాధ, ఆత్మనింద ఇవన్నీ వస్తాయి. ధ్యానం ద్వారా భూతాలు సమతుల్యమైతే హృదయం శాంతితో నిండిపోతుంది. వాయుదేవుడు నమస్కరించి, ప్రభు, మోక్షానికి ఇంకొక తేలికైన మార్గం ఏదైనా ఉందా అని అడిగాడు. శివుడు సున్నితంగా సమాధానము ఇచ్చాడు. మోక్షానికి చిన్న దారి లేదు వాయు, కానీ ఒక చిన్న రహస్యం ఉంది. ఒక్క క్షణం నిజమైన ధ్యానం వేల పూజలకు సమానం. ఒక్క నిజమైన ఓం నమఃశివాయ పాపాలను కాల్చేస్తుంది. ప్రాణం ప్రేమతో ఉచ్చరించిన భక్తి నన్ను వెంటనే ఆకర్షిస్తుంది. వాయుదేవుడు ఆనందంతో కళ్ళల్లో నీరు తెచ్చుకొని, ప్రభు, మీరు చెప్పిన ఈ ఉపదేశాలు మానవాళిని రక్షిస్తాయి అని నమస్కరించాడు. శివుడు ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, వాయు, నా తత్వం సులువు. నన్ను దూరంలో వెతకకండి. శ్వాసలో, హృదయంలో, నిశ్శబ్దంలో నేను ఉన్నాను. ఎవడు ప్రేమతో నన్ను పిలుస్తాడో అతడు నాకు దగ్గరగా ఉన్నట్టు. నన్ను చేరినవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. అలా శివుడు ఇచ్చిన ఆ దివ్యోపదేశాలు వాయవ్య సంహితగా ప్రసిద్ధమయ్యాయి. దేవతలు, మునులు, భూతగణాలు అన్నీ ఆకాశం మారుమ్రోగేలా శివుని నామాన్ని జపించాయి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. శంభో శంకర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివపురాణంలో ఉన్నటువంటి 7 సంహితల గురించి వీడియో చేశాను. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో శివపురాణం పఠించి శివుని ధ్యానంలో, శివుని భక్తిలో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.